మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే క్యాన్సర్ కేసులు చాలా ఎక్కువగా పెరుగుతూ వస్తున్నాయి. సో మన బాడీలో ఉన్నటువంటి రకరకాల ఆర్గాన్స్ అన్నిటికీ కూడా క్యాన్సర్ కణాలు రావటం, సో క్యాన్సర్ కేసులన్నీ పెరుగుతూ వస్తూ ఉంది. అయితే క్యాన్సర్ పెరగటానికి ఓ రకంగా చూసుకున్నట్లయితే మనకి ఆహార పదార్థాలు, మనం ఏవైతే తీసుకుంటున్నామో ఆ ఆహార పదార్థాలు కూడా ఒక కారణంగా చెప్తున్నారు. సో ఈ ఎటువంటి ఆహార పదార్థాలని మనం అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది, మనం తీసుకున్నటువంటి ఈ ఆహార పదార్థాలు ఏ రూపంలో ఎలా తీసుకుంటున్నాము, వాటిని ఏ రకంగా తీసుకోకూడదు. సో ఈ విషయాలన్నిటిపై కూడా అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ గీతా గారు, సర్జికల్ ఆంకాలజిస్ట్. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మా.
సో క్యాన్సర్ కేసులు చూసుకున్నట్లయితే చాలా రకాల కాసెస్ అయితే ఉన్నాయి వాటికి. అందులో ఒకటి ఇవాళ మనం మాట్లాడుకుందాం, ఆహార పదార్థాలు. సో ఆహారం, మనం తీసుకునే ఆహారం వల్ల కూడా క్యాన్సర్ అనేది వస్తుందా? ఇవి పెరిగే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? సో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల వస్తుంది?
అంటే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే కొన్ని కొన్ని ఏంటంటే మనం యాక్చువల్లీ మనం ఇండియన్ అంటే our age old grandmother's kitchen అంటాం కదా, అలా మనము మన అమ్మమ్మలు నాయనమ్మల దగ్గర నుంచి మనం అలవర్చుకున్న మన ఆహార అలవాట్లు అనేది చాలా మంచి అన్ని చాలా గొప్ప అలవాట్లు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో అంటే చాలా సమతుల్యమైన ఆహారము మనం తినేది, దాంట్లో అన్ని మినరల్స్, విటమిన్స్, అన్ని కంటెంట్స్, స్పైసెస్లో కూడా చాలా మంచి మేలు చేసే ఇది ఉంటుంది, గుణం ఉన్న స్పైసెస్ వాడతాము. ఇవన్నీ చాలా మంచి అలవాట్లు. మన కర్క్యూమిన్ అనే ఒకే ఒక పదార్థం, ఒకే ఒక పదార్థం క్యాన్సర్ ప్రివెన్షన్ గుణం ఉంది అని బుక్లో కూడా రాసిన ఏంటంటే కర్క్యూమిన్ అని.
పసుపులో ఉంటుంది
కర్క్యూమిన్ దేంట్లో ఉంటుంది? పసుపు.
పసుపు.
కర్క్యూమిన్ అంటే పసుపు, పసుపులో ఉంటుంది కర్క్యూమిన్ కంటెంట్. సో మనం ఆ తర్వాత అది వచ్చిన తర్వాత అంత పసుపు ట్యాబ్లెట్లు అందరూ వాడుతున్నారు. ఫారెన్లో, వెస్టర్న్ కంట్రీ, యుఎస్లో అన్ని కర్క్యూమిన్ ట్యాబ్లెట్స్ డిమాండ్ పెరిగింది, కర్క్యూమిన్ ట్యాబ్లెట్స్ అందరూ వాడుతున్నారు. బట్ మనం మన ఆహార అలవాట్లో పసుపు అనేది పార్ట్ ఆఫ్ our
colour కోసం అన్నట్టుగా జస్ట్ ఏదో చిన్నగా యూజ్ చేస్తున్నారు కానీ దాని ఇంపార్టెన్స్ అని కదా.
కలర్ కోసం అని కాదు, మరి అది మరి కలర్ ఒక్కటే కోసం అని కాదు, అది పసుపు వేసుకున్న ఆహారమే తినాలి అని మన పెద్దవాళ్ళు చెప్తారు. మనం ప్రతి కూరలో కూడా పసుపు అనేది మన part of our daily food habit అన్నమాట.
అవును,
సో అది మన ఆహారంలో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఏజోల్గా వస్తుంది. అది ఇప్పుడు కర్క్యూమిన్కి ప్రివెన్షన్ గుణం ఉంది అని క్యాన్సర్ ప్రివెన్షన్ చెప్పిన తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు అందరూ.
అంటే వాళ్ళంటే ఇప్పుడు విదేశీయులంటే మనం చూసుకున్నట్లయితే ఆ పసుపు అనేది చాలా అసలు మాక్సిమం యూజ్ చేయరని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఆహార పదార్థాలు చూస్తే మనకు తెలుస్తుంది, అంతా కూడా తెల్లగానే కనిపిస్తూ ఉంటుంది, ఎక్కువగా యూజ్ చేయరు పసుపు అనేది.
అవును,
వేరే మన కంట్రీకి వచ్చేటప్పటికల్లా మనం అన్నింటిలోనే పసుపు అనేది జనరల్ గా యూజ్ చేస్తాం కదా, అయినప్పటికీ మన దగ్గర ఈ క్యాన్సర్ ముప్పు అనేది పెరుగుతూనే వస్తుంది కదా.
అంటే అది ఒక్కటి అది ఒక వన్ ఆఫ్ the లక్షణం ఉందని అది అలా. అందుకు ఎందుకు చెప్తున్నాను నేనంటే మనం మన ప్రాచీన మన ఆహార అలవాట్లు మనం మర్చిపోకూడదు. అంటే చాలా వరకు ఇప్పుడు మనం అందరం అంతే వెస్టర్న్, చిన్న మన పిల్లలు ఎక్కడ వెస్టర్నైజేషను ఇది ఎక్కువైపోయి మళ్ళీ ఫాస్ట్ ఫుడ్స్కి, పిజ్జాస్కి, బర్గర్స్కి వాటికి అలవాటు పడుతున్నారు. బట్ మన ట్రెడిషనల్గా వచ్చే మన ఫుడ్ అనేది చాలా మంచిది, చాలా బ్యాలెన్స్డ్ డైట్, చాలా సమతుల్యమైన ఆహారం. అది ఒక్క కారణమే కాదు క్యాన్సర్ వస్తానికి, వివిధ కారణాలు ఉంటాయి. అంటే అది ఏంటంటే ఒకటి, మనం తినే ఆహారం అన్ని చాలా పెస్టిసైడ్స్ యూజ్ గ్రో చేస్తున్నారు, అన్ని ఆర్టిఫిషియల్లీ ఇదన్నమాట గ్రో చేస్తున్నారు. ఇంకా మనం చాలా అడల్ట్రేషన్ అనేది చాలా ఉంటుంది. దానికి ఆర్టిఫిషియల్గా కలర్గా కనిపిస్తానికి ఆర్టిఫిషియల్గా అన్ని
కలర్స్ మిక్స్ చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు. అడల్ట్రేషన్ పార్ట్ అనేది it is part of our daily that which we can't, we are not able to avoid it. అవి తీసుకోక తప్పట్లేదు. మనం ఆర్గానిక్ అంటే సిటీస్లో ఉన్నాం అనుకో, ఎక్కడ గ్రో చేసుకుంటారు, ఎవరు గ్రో చేసుకుంటారు అదనమాట. సో ఇది కారణాలు. ఒకటేమో పెస్టిసైడ్స్ యూజ్ చేస్తాం, ఆర్టిఫిషియల్గా గ్రో చేస్తాం, ఎక్కువ hybrid variants and most of the food stuff అనేది అడల్ట్రేషన్ అనేది ఉంది మన దగ్గరికి వచ్చేసరికి, కస్టమర్ వద్ద వచ్చేసరికి. ఇవన్నీ కొన్ని కారణాలు.
మ్యామ్, ఇప్పుడు మన పూర్వీకులను తీసుకున్నట్లయితే మీరు చెప్పినట్టుగానే వాళ్ళు తీసుకున్నటువంటి ఆహార అలవాట్లు అనేది చాలా పర్ఫెక్ట్ అని చెప్తున్నారు కదా. సో అందులో వాళ్ళు కూడా ఆవకాయలు, ఊరగాయలు అన్ని పచ్చళ్ళు పెట్టుకునేవారు, సంవత్సరం అంతా కూడా వాటిని యూస్ చేస్తూ ఉండేవారు.
అవును,
సో ఇప్పుడు మనకి అవే ఆవకాయలు, అలాంటి ఊరబెట్టినటువంటి పచ్చళ్ళు ఎక్కువగా తినకండి, ఇవి కూడా క్యాన్సర్కి ఒక రకంగా దారి తీస్తాయి అని చెప్తున్నారు కదా, ఇందులో వాస్తవం ఎంత, ఏ రకంగా అని?
అంటే వాస్తవం అంటే ఆవకాయలు అనేది use salt as a preservative, salted, బాగా సాల్ట్ ఎక్కువ, సాల్టెడ్ థింగ్స్ ఇవన్నీ. సో ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటి కొన్ని స్టడీస్లో ఏంటంటే ప్రూవ్ అయిందంటే ఈ బాగా ఈ ఊరకాయలు ఉన్నాయి కదా, ఆవకాయలు, వీటిలో ఒకసారి కొంచెం ఫంగస్ అనేది ఏదన్నా ఫంగస్ వచ్చిందంటే అది తిన్నప్పుడు కొన్ని కొన్ని GI tract cancers like especially oesophageal cancers ఇలాంటిది కారణమని అని చెప్పుకుంటారు. ఒక స్టడీ కూడా ఇక్కడ మేము కిద్వాయిలో జరిగిందండి. ఏదంటే ఈ నార్త్ కర్ణాటకలో ఎక్కువ జొన్న రొట్టెలు చేసుకొని చాలా రోజులు ప్రిజర్వ్ చేస్తారనమాట. సో అక్కడ వాళ్ళలో స్టడీ చేశారు. ఎందుకంటే అక్కడ నార్త్ కర్ణాటక, హైదరాబాద్ కర్ణాటక అంటారు కదా, నార్త్ కర్ణాటకలో ఎక్కువ ఈసోఫేజియల్ క్యాన్సర్స్ ఎక్కువ.
ఓకే.
దీనికి కారణము ఏంటంటే మళ్ళీ ఆ జొన్న రొట్టెలో, ఈ ప్రిజర్వేటివ్లు, ఈ పచ్చళ్ళు లాంటి వాటిలో ఒక రకమైన ఫంగస్ ఉంటుంది. ఆ ఫంగస్ వలన ఈ ఈసోఫేజియల్ క్రానిక్ ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ వచ్చి అది నియోప్లాస్టిక్ క్యాన్సర్గా టర్న్ అయ్యే అవకాశం ఉందని కొన్ని స్టడీస్ ఉన్నాయమ్మా. సో ఇది ఒక కారణం. ఇవి కూడా ఎప్పుడైనా ఎప్పుడైనా ఫ్రెష్ ఫుడ్ అనేది బెస్ట్ కదా ప్రిజర్వ్డ్ కన్నా కూడా.
అంతే. సో ఇప్పుడు మనము ఫ్రిడ్జ్ ఇక తీసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో ఎంత చిన్న గుడిసెలో అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది, అది ఖచ్చితంగా వాడాల్సిందే అన్నట్టుగా అయిపోయింది. సో మరి ఈ ఫ్రిడ్జ్లోని ఎటువంటి ఆహార పదార్థాలను పెట్టుకొని తిరిగి మళ్ళీ వాటిని రీహీట్ చేసుకొని తినటం వల్ల కూడా క్యాన్సర్ ముప్పు పెరిగే అవకాశాలు ఉంటాయి.
అంటే రీహీట్ చేసుకొని తినటం వల్ల
అంటే చక్కగా అందులో ఫ్రిడ్జ్ లోంచి తీస్తున్నారు, ఒకవేళ ఏమైనా మిగిలితే ఫ్రిడ్జ్ లో పెడతాం, ఫ్రిడ్జ్ లోంచి తీస్తున్నారు, అవెన్ లో పెడుతున్నారు, హీట్ అవుతుంది, తీసేసుకుంటున్నాం మనం కదా.
అవును, అంటే అది ప్రాపర్లీ రిఫ్రిజిరేటెడ్ అయితే పర్వాలేదమ్మా. ఒక్కొక్కసారి మన దాంట్లో కరెంట్ వేరియేషన్స్ వచ్చి రిఫ్రిజిరేషన్ సరిగ్గా లేకుండా దాంట్లో ఆర్గానిజమ్స్ గ్రో అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా, అది మంచిది కాదు.
అలాగనే మీట్ వారానికి సరిపడేటువంటి మీట్ అలా తెచ్చేసుకొని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని సో దాన్ని క్రమం క్రమంగా తీసుకొని వాడుకోవడం చేస్తున్నారు కదా, ఈ రకంగా కూడా చేయొచ్చా చేయకూడదు అంటారా?
అంటే చెయ్యొచ్చు అంటే it is తప్పదు కదా సిచ్యువేషను. అండ్ అట్లాని ప్రాపర్ ఏదైనా ప్రాపర్గా చేసితే is okay అమ్మా. It ఫ్రీజర్లో పెట్టినా డీప్ ఫ్రీజ్లో పెడతారు, పెట్టి ప్రాపర్గా ఫ్రీజ్ చేసి ఉంచితే that's okay. But ఎప్పుడైనా we should remember one thing, fresh things are always better than preserved things or frozen things.
Processed food, frozen అన్ని కూడా, రైట్. సో ఇప్పుడు ఇలాంటి క్యాన్సర్ ముప్పు పెరగకుండా ఉండేందుకు మన లైఫ్ స్టైల్లోనే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి?
అంటే క్యాన్సర్ బుక్ అంటే ఒకటి ఏంటంటే కొన్ని డెఫినెట్గా లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. ఇప్పుడు diabetes, hypertension, heart attacks, cancers కొంతవరకు చాలా వరకు లైఫ్ స్టైల్ మన జీవన శైలికి సంబంధించిన రుగ్మతులు ఏవి. సో మనం ఏంటంటే ఎలాంటి ఆహారం అంటే నేను ఆల్రెడీ చెప్పా సమతుల్యమైన ఆహారం, బ్యాలెన్స్డ్ డైట్. దాంట్లో చాలా వరకు కూరగాయలు, పండ్లతో కూడిన ఆహారం తీసుకోవడం మంచిది.
ఓకే,
అలా అని వెయిట్ నియంత్రించుకోవాలి, మన బాడీ మన బరువుని మనం నియంత్రించుకోవాలి, ఊబకాయం లేకుండా చూసుకోవాలమ్మా. బరువు పెరగకుండా ఊబకాయం లేకుండా చూసుకోవాలా. రెగ్యులర్ వ్యాయామం ఉండాలి, క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ అనేది వ్యాయామం అనేది చేయాలి. అండ్ మన చెడు అలవాట్లు, మద్యపాన ధూమపానాలకి దూరంగా ఉండాలి. ఆల్కహాల్ అండ్ స్మోకింగ్, డ్రగ్స్ వీటన్నిటికి దూరంగా ఉండాలి. వీటన్నిటి అండ్ ఏదైనా రెగ్యులర్గా స్క్రీనింగ్ ఉంటుంది. కొన్ని కొన్ని ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనుకో స్క్రీనింగ్ ఉంటుంది, మ్యామోగ్రఫీ 40 దాటిన లేడీస్ ఎవ్రీ ఇయర్ ఆ మ్యామోగ్రఫీ, అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ ఏదై అవసరమైతే అది చేయించుకోవాలి రెగ్యులర్గా. ఏదన్నా సిమ్టమ్స్ ఉంటే ఇగ్నోర్ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇవి డెఫినెట్గా ఫాలో అవ్వాలి.
thank you ma'am, thank you so much. So ఆహార పదార్థాలు ఎలాంటివి తీసుకుంటే ఏ రకంగా మనకి అవి క్యాన్సర్ని పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వీటిపై అవగాహన కల్పించినందుకు thank you so much.
నమస్కారం అమ్మా.